హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఆ టైంలో ఇది సినిమాకి వచ్చింది.
ఓకే.
అది అన్నయ్య రాజేంద్ర ప్రసాద్ గారి సినిమా.
అవును.
ఆయన సినిమాలు చాలా మంచి సినిమాలు చేశారు. శ్రేయోభిలాషి, మీ శ్రేయోభిలాషి, ఆ నలుగురు, ఓనమాలు, గొప్ప గొప్ప సినిమాలు.
అవును,
అన్నయ్య ప్రత్యేకంగా చెప్పాడు, రఘుబాబు వేస్తాడు వేషం అని చెప్పేవాడు రాజేంద్ర ప్రసాద్ అన్నయ్య. అలా అట్లా అని ఈ విధంగా
నాన్నగారి రియాక్షన్ ఏంటని అడిగాను.
అది చెప్తున్నా. గాంధీ జయంతి అవార్డు వచ్చినప్పుడు నాన్నగారు అవార్డ్స్ ఫంక్షన్లో రవీంద్ర భారతిలో ఉంటే నాన్నగారు స్టేజ్ మీద పిలిచి అవార్డు వేరే పెద్దలు ఎవరో ఇస్తున్నారు, నాన్నగారితో కూడా కలిపి ఇవ్వండి సార్ అని చెప్పి నాన్నగారి చేతుల మీద కూడా తీసుకున్నాను అనమాట. వారు పెద్దలు వచ్చిన అతిథులు నాకు ఇచ్చేవారు మామూలుగా.
అవును, అవార్డు ప్రదాతలు ఉంటారు
కదా, వారు నాన్నగారితో కలిపి నేను తీసుకున్నా. అదొక మంచి అనుభూతి.
నాన్నగారు అంటే మీకు చాలా ఇష్టం కదా
జనరల్గా ఎవరికైనా ఉంటుంది అనుకోండి. అంటే ఇక నాన్నగారు ఏంటంటే అందరూ అనేవారు అనమాట, ఏంటయ్యా నువ్వు ఎంతమంది ఎక్కడన్నా అదే ఫిల్మ్ టీవీ ఇన్స్టిట్యూట్లో చేసావని. నేను ఎక్కడ చేయలేదు సార్ అని అంటే అందరూ అనేవారు అనమాట, నాన్నగారు జీన్స్ వచ్చి ఉంటే నీకు అని అంటారు.
100% 100%.
ఇప్పటికీ అంటారు కదా. అయితే నాన్నగారు కూడా ఇదిగో మా అబ్బాయి పలానా సినిమాలు చేస్తున్నాడని ఎప్పుడు చెప్పలేదు గొప్పగా. నేను ప్రూవ్ అయిన తర్వాత ఆయన హ్యాపీ. ఇది ఎలా అంటే అది ఎవరెస్ట్ శిఖరం.
ఎవరెస్ట్ శిఖరం 100%. నాకు తెలుసు మీరు ఎవరిని ఇమిటేట్ చేయరు. మీ గిరిబాబు గారికి ఉన్న ఆ రోజున్న మార్కు, ఆ రోజున్న ఆయనకున్న డిస్టింక్షన్ ఏంటంటే is a very natural actor.
అవును,
డైలాగ్ని చెప్పేటప్పుడు తణుకోవడం కానీ ఈయనకి నేను మీ ఇద్దరి విషయంలో అనుకుంటా, వీళ్ళకి రైటర్లు రాస్తారా డైలాగులు లేకపోతే వీళ్ళు సొంతంగా చెప్పేస్తారా డైలాగులు లొకేషన్లో అని చెప్పి.
అవును, అసలు
ఎందుకంటే ఏం తణుకోరు కదా మీరు అసలు.
అవును
అదర్స్ సీన్స్ అయితే అసలు విపరీతం కదా.
సార్
నువ్వు ఎప్పుడు పాజిటివ్గా మాట్లాడవా అని అడుగుతాను.
అవును
ఏ డైలాగ్ అయినా కూడా అంత ఓనర్షిప్ ఉంటుంది మీకు.
సార్, thank you sir.
అది
మా నాన్నగారు ఆ పంచెస్ ఉంటాయి చూడండి, చిన్న చిన్న పంచెస్ ఉంటాయి. అది ఎప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు ఏ సినిమా చేసినా నాన్నగారు అదండి ఇదండి ఇదండి అని రెఫర్ చేసి చిన్న చిన్నవండి భలే అనేస్తారండి గిరిబాబు గారు అంటారు.
అవును,
అట్లా నాన్నగారికి ఒక మంచి
మంచి ఇమేజ్. దాని ఆ విషయంలో అంత న్యాచురల్ యాక్టరు ఆయన.
అవును,
అది మీకు జన్మతః అబ్బింది అంతే.
ఏమండి
అందుకే ఈ రోజున మీరు ఏ డైరెక్టర్ అయినా మీకు పర్వాలేదు, ఏ క్యారెక్టర్ అయినా పర్వాలేదు, అన్నిటిని లాక్కెళ్ళిపోతున్నారు,
సార్
లారీలు వేసుకుని తీసుకెళ్ళిపోతున్నారు అన్నింటినీ.
అదంతా నేను చెప్పాను కదండి, ప్రేక్షక దేవుళ్ళ దీవెన.
మీకు నార్మల్గా ఇంతమంది కమీడియన్స్ బ్రహ్మానందం అంటే మధ్యలో ఒక గ్రేట్ పీపుల్ మిస్ అయిపోయారండి. ఒక ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు కానీ,
అవును అవును. ధర్మవరపు గారు కానివ్వండి, ఎంఎస్ నారాయణ గారు,
ఎంఎస్ గారు, ఏవిఎస్ గారు,
అన్నయ్య శ్రీహరి గారు, ఏవిఎస్ గారు, కొండవలస లక్ష్మణరావు గారు, ఆవుతి ప్రసాద్ అన్నయ్య, వేణుమాధవ్.
కొండవలస లక్ష్మణరావు, వేణుమాధవ్.
అసలు అంటే ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే మేము మా జనరల్గా మన జెమినీలో అది వస్తుంటాయి కదా, కామెడీ సీన్స్ వస్తుంటాయి కదా, అది చూస్తుంటాం కదా.
అవును.
మేము చూస్తుంటే వాళ్ళు లేనని ఫీలింగ్ రావట్లేదు.
వాళ్ళు ఎప్పుడు లైవ్ లో ఉంటున్నారు.
ఎందుకంటే మేమందరం అలా కూర్చొని సరదాగా కూర్చొని అందరూ వాళ్ళు తెచ్చుకుని వీళ్ళు తెచ్చుకుని కంపెనీ నుంచి వచ్చి అందరం షేర్ చేసుకుంటూ తింటుండేవాళ్ళం. అందులో ఎవరంటే ప్రథముడు బ్రహ్మానంద అన్నయ్య. బ్రహ్మానంద అన్నయ్య అసలు నేనంటే ఎంత ఇష్టం అంటే అండి, అంటే ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి చెప్తున్నాను అనమాట.
100% చెప్పాలి.
చెప్పాల్సిన ఇది వచ్చింది కాబట్టి, సందర్భం వచ్చింది కాబట్టి.
సందర్భం దానికి ఆ వాల్యూ ఉంది.
అతను నిజంగా బ్రహ్మానంద అన్నయ్య అందరిని ఎంకరేజ్ చేస్తారు. నేను ఈ చెప్పాను కదా మీకు, మురారి చేసిన తర్వాత ఒక చిన్న గ్యాప్ వచ్చింది చెప్పా కదా, ఆ గ్యాప్లో ఒక 2-3 చిన్న సినిమాలు చేశాను. అందులో బ్రహ్మానంద గారు చేశారు. చేస్తే ఒక క్యారెక్టర్, ఒక పెద్ద సీన్ ఉంది, దానిలో కంటిన్యూస్గా బ్రహ్మానంద గారు నేను, బ్రహ్మానంద గారు నేను మాట్లాడే సీన్ అనమాట. ఒక పేజ్, ఫుల్ పేజ్. కొంచెం బ్రహ్మానంద గారు అంటే ఆయన ఫంక్ అవుతాం కదా.
అవును.
సార్ నేను అడిగాను డైరెక్టర్ గారిని, కట్టు కట్టండి అన్నాడు. అంటే బ్రహ్మానంద గారు అన్నారు, ఏ అక్కలే అక్కలే, వీడు నాకు తెలుసు, మంచి ఆర్టిస్ట్, నేను చూశాను కొన్ని సినిమాలు, మొత్తం ఫుల్ పేజ్ చేసేద్దాం, వీడు చేస్తాడు, దా మొత్తం ప్రాక్టీస్ చేస్తున్నారా అని చెప్పి పక్క తీసుకెళ్ళి నేను కూర్చోబెట్టి ప్రాక్టీస్ చేయించి సింగిల్ షాట్లో చేయించారు బ్రహ్మానంద అన్నయ్య.
గ్రేట్.
అట్లా ఆయన అంటారు, చాలా ఇంటర్వ్యూలు కూడా చెప్పారు.
అవును, I remember.
ఏమని? ఒరే నువ్వు తడుముకోరా, ఇలా యాక్ట్ చేయాలని నువ్వు ప్లాన్ చేసుకోరా
అనుకోరు మీరు.
అలా వస్తావా చేస్తావా వెళ్ళిపోతావు, నాకు చాలా ఇష్టం రా అలా చేయటం నువ్వు.
అసలు మీ సీన్లు ఎంత బాగుంటాయి అదుర్స్లో, అసలు అలా కట్ చేసినట్టు టైలర్ మేడ్ లాగా కట్ చేసినట్టు ఉంటాయి సీన్స్.
అంటే నేను <laughs> అంటే నేను అన్నయ్య అని చెప్తే సంతోషపడేవాడిని.
అదే కదా.
అవునా అని ఆయన తెలియదు నాకు.
అంటే ఆయన బేసిక్గా లెక్చరర్ పోస్ట్ నుంచి వచ్చిన వ్యక్తి కదా. స్టూడెంట్స్లో ఎవరు మెరిటెడ్ ఉన్నా వాళ్ళ మీద ఒక లవ్ ఉంటుంది లెక్చరర్స్కి క్లాస్లో.
అవును అవును అవును.
ఆ ఫీల్ ఇప్పటికీ ఉంది ఆయనలో.
ఒకరోజండి నువ్వు వస్తానంటే నేను వద్దంటానా, ఒక మంచి క్యారెక్టర్ ప్రభుదేవ గారిది.
అవును.
ఇప్పుడు నేను ఎక్కడికైనా ఏ కాలేజీకి వెళ్ళినా కూడా <laughs> ముందు ఈ గర్ల్స్ ఇన్వైట్ చేసినప్పుడు కాలేజీకి వెళ్తాం కదా ఇప్పుడు గెస్ట్గా వెళ్ళి వెంటనే ఏ చేయాలా అని అడుగుతారు గర్ల్స్, పెద్ద గుంపులేసి ఏ చేయాలా అని అడుగుతారు.
అవును.
నువ్వు వస్తాను నేను వద్దంటాను క్యారెక్టరైజేషన్.
అవును, వేసేయమంటారు అని అడుగుతారు. నేను ఆ రోజు నాకు గుర్తుంది, మీరు ఆ రోజు లొకేషన్లో మీరు ఎంఎస్ రాజు గారు మాట్లాడుకోవడం, మీరు అప్పుడే వచ్చారు లొకేషన్కి, ఈ సీన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట, వేసేయమంటారా అన్నది సీన్ నాకు గుర్తుంది ఇప్పటికి.
అదొకటి. <laughs> అవును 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 అవును. ప్రభుదేవ్ గారు కూడా దీన్ని ఇలా వాయిస్ మార్చి, అంటే రెగ్యులర్గా కాకుండా ఏదైనా డిఫరెంట్గా చేద్దామని డిస్కస్ చేసి ఈ క్యారెక్టరైజేషను ప్రభు గారు చెప్పిందే.
ఓకే.
ఎంఆర్ రాధా గారు ఉన్నారు కదా, అది ఏమన్నా మాట్లాడగలరా మీరు అని అడిగారు.
ఓ
అంటే అదే సార్ ట్రై చేస్తాను సార్ అన్న. ట్రై చేయండి అన్నారు. ఫస్ట్ సీన్ అదే శ్రీహరి త్రిష ఆ అమ్మాయిని నడిపించేది పాడతాను కదా, లంగా ఓణి నేటితో రద్దయిపోని, దగ్గు వచ్చేసేది.
అవును.
ఇప్పుడు కూడా దగ్గు. అంటే ఆ వాయిస్ తీసుకోవాలంటే కొన్నాళ్ళు తగులుద్ది.
అవును అవును.
అలా నేను ఆ సినిమా మొత్తం ఒక్కొక్క సీన్ చెప్పేవాడిని రోజు.
డబ్బింగ్ మరి కదా, వచ్చేస్తుంది.
స్ట్రెయిన్ అయిపోయేవాడిని వాయిస్.
అవును.
ఎంఎస్ రాజు గారు కూడా బాగా కోఆపరేట్ చేసేవారు.
అవును.
బాగా ఏం పర్లేదు, టైం ఎంత కావాలన్నా అంత తీసుకో బాబు, నీ ఇష్టం అనేవాడు.
టైం
నన్ను థియేటర్ 3 hours 4 hours ఇచ్చేసేవాడు నాకు ఒక్కో సీన్కి.
అవును మరి ఆ హోర్స్ వాయిస్ చెప్పాలి కదా.
అట్లా మంచి సక్సెస్ అయింది. తర్వాత కరెంట్ సినిమాలో సూర్య గారిది డైరెక్టర్, జాంపళ్ళు జాంపళ్ళు, సుశాంత్ గారు హీరో.
అవును,
అది పెద్ద అంటే మీమ్స్లో కూడా వచ్చే ఇది అనమాట.
అన్నిట్లో
అది వేసేయాలా ఇదొకటి ఇట్లా ఉన్నాయి ఒకటి రెండు మీమ్స్లో వచ్చేవి.
అసలు ఒక్కటేంటండి, మీరు అన్నిట్లోనే ఉన్నారు. మీరు బ్రహ్మానందం గారు లేనిది ఉండదు బేసిక్ గా ఇన్ జనరల్ గా
<laughs> కదా. నిజమండి. ఎంఎస్ నారాయణ గారు అది ఎందుకు చెప్పొచ్చానంటే ఆ సినిమా చూసి భీమవరంలో చూశారంట, నువ్వు వస్తానండి నేను వద్దండి సినిమా. నా కోసం ఆయన మార్నింగ్ షో చూసి మళ్ళీ మధ్యాహ్నం షోకి వెళ్ళారంట నన్ను చూడడానికి. సినిమా సూపర్ హిట్, అది వేరే విషయం.
అది వేరే విషయం.
అంటే నేను క్లోజ్ కదా అతనికి.
అవును.
వీడేంటి ఇంత డిఫరెంట్ క్యారెక్టర్ చేశాడని కనుక్కోవడానికి, I mean చూడడానికి మళ్ళీ వెళ్ళి చూసేసి నా ఆరింటికి ఫోన్ చేశారు. ఒరే ఈరోజు నేను ఫ్యాన్ రా అన్నాడు. నిజం ప్రామిస్. ఎవరు సార్? ఎంఎస్ గారు.
ఎంఎస్ చాలా గొప్ప విషయం అండి.
అలా మాట్లాడేవారు. అలాగే గొప్ప వాళ్ళు అండి. ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు కానివ్వండి, ఎంఎస్ గారు గారు, మన ఈయన ఏవిఎస్ గారు, కొండవలస గారు, శ్రీహరన్నయ్య, ఆహుతి ప్రసాద్, గొప్ప గొప్ప ఆర్టిస్టులు.
ఏవిఎస్ గొప్ప ఆర్టిస్టులు, వ్యక్తులుగా కూడా చాలా మంచి వాళ్ళు.
చాలా అండి.
వాళ్ళ ఆబ్సెన్స్ చాలా
చాలా మర్చిపో అసలు. అది అంటే లేరా అనే ఫీలింగు కంటే వాళ్ళు మనతోనే ఉన్నారనే ఫీలింగ్ చాలా గొప్పగా ఉంటుంది.
అవును, అది వాస్తవం.
వాళ్ళు లేరని ఫీలింగ్ కూడా ఉండదు అసలు, ఎందుకో తెలియదు. ఎదురుగా పక్కనే ఉన్నట్టు ఫీలింగ్ ఉంటుంది. ఆ సినిమాలు చూస్తుంటే వీళ్ళందరితో మనం కలిసి యాక్ట్ చేసామా, అదృష్టవంతులం అనిపిస్తుంది. బ్రహ్మానందం అన్నయ్య గారు అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడినప్పుడు కూడా, అరే నిజంగా అందరం కలిసి చేసాం, ఆ రోజులు వేర్రా, ఇప్పటికి మనం కలిసి చేస్తున్నాం. ఇప్పుడు మనం కూడా బ్రహ్మానందం అన్నయ్య గారు నేను కలిసి చేసాం.
ఓకే, ఏ సినిమా అండి?
మన గౌతమ్ హీరో కొత్త సినిమా
ఎస్, వాళ్ళ అబ్బాయి అవును,
స్టార్ట్ అయింది, కొత్త సినిమా స్టార్ట్ అయింది. డెఫినెట్గా మంచి సినిమా అవుద్ది అది, మంచి సబ్జెక్టు, మంచి కాన్సెప్ట్.
అవునా,
మంచి హిట్ అవుద్ది.
Good good.
డిఫరెంట్ లుక్లో బాగున్నాడు. మనం కూడా కలిసి చేసాం.
Okay.
So okay, but still running.
మీరు ఏ డైరెక్టర్తో మీరు బాగా కంఫర్టబుల్ అండి?
సార్ నేను
ఇన్ జనరల్ గా, లేదా ఎవరంటే మీకు బాగా ఇష్టం పర్సనల్ గా?
అంటే
అంటే చెప్పడం కష్టం అనుకోండి.
లేదు, నాకు అసలు నాకు డిఫరెన్సే ఉండదు సార్. నేను ఏదో మ్యానిపులేట్ చేస్తున్నాను అనుకోకండి, అసలు నాకు డిఫరెన్సే ఉండదు అసలు.
అదేలే.
అసలు ఎందుకంటే ఎక్కువ ఎక్కువ సినిమాలు చేసిన డైరెక్టర్స్ అంటే ఆటోమేటిక్ అటాచ్మెంట్ ఉంటుంది కదా.
100%.
ఇప్పుడు అనిల్ రావిపూడి గారు కావచ్చు, త్రివిక్రమ్ గారు కావచ్చు, ఓకే, వంశీ గారు కావచ్చు, వినయ్ గారు కావచ్చు, వీళ్ళందరూ కొంతమంది ఉన్నారు, కృషి గారు కావచ్చు, ఎక్కువ సినిమాలు చేసిన వారు రవికుమార్ చౌదరి గారు కావచ్చు.
అసోసియేషన్, ఎక్కువ సినిమాలు
రవికుమార్ చౌదరి అనుకోండి, ఆయన ఫస్ట్ ఆర్టిస్టుల పేరు రాసినప్పుడు హీరో తర్వాత నా పేరు రాస్తాడు.
ఏది మనం ఇప్పుడు తిరగబడర స్వామి,
తిరగబడరా స్వామి డైరెక్టర్.
ఓకే.
యజ్ఞం.
యజ్ఞం పెద్ద హిట్.
ఎక్సలెంట్ క్యారెక్టర్ అది కూడా. అట్లాంటి ఒక డైరెక్టర్స్ అనమాట. నాకు నా అదృష్టం అంతమందితో ప్రతి ఒక్కరితోటి ట్రావెల్ అవ్వడం.
Travel అవ్వడం అన్నది. ఇంకా still very strong and wanted, you're most wanted.
Thank you, thank you. ఇప్పుడున్న ఆల్ హీరోస్, సూపర్ స్టార్స్ అందరూ, అందరు సినిమాలు యాక్ట్ చేశాను, చేస్తూనే ఉన్నాను ఇంకా.
అదేలేండి, చేస్తూనే ఉన్నారు, ఇంకా చేస్తూనే ఉంటారు.
Thank you.
ఇప్పుడు గిరిబాబు గారు కూడా ఎన్నాళ్ళు అతను అసలు ఆయన సినిమా లేకుండా లేదు. ఆయన పెద్ద అయ్యి ఏజ్ వచ్చాక కూడా చాలా సినిమాలు చేశారు ఆయన. ఇప్పుడు అలాగే మీకు కూడా ఇంకా దీనికి కట్ లేదు, కంటిన్యూటీ తప్పితే.
సార్ నేను డ్రమటిక్ గా ఉంటది అనుకోకపోతే ఒక మాట చెప్పాలని ఉంది నాకు.
చెప్పండి.
నిజంగా డ్రమటిక్ గా ఉండకూడదు అనుకుంటే, అలా అనుకున్నా పర్వాలేదు.
అంతే మరి, అలాగే ఉండాలి.
నాకు నటించడం తప్ప నాకేమీ తెలియదండి జీవితంలో. అలా నటిస్తూ సెట్స్ మీదే పోవాలని కోరిక నాకు. ఇది డ్రామాటిక్ అనుకోవద్దు దయచేసి అందరు కూడాను. నా కోరిక అది. చాలామంది చెప్తారు అది, నా నిజంగా నా మనస్ఫూర్తిగా చెప్తున్న మాట ఇది. ఫైనల్గా that's all.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.